సార్ ఒకసారి చూడరా, సార్ ఒకసారి చూడరా.
మాట్లాడుతున్నాం, ఈవినింగ్ మాట్లాడుతున్నాం. బాగా ఎండలు ఉంది. గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా? అన్ని చీప్లో ఉన్నాయి. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంచాలి. తర్వాత పంచనామా ఎవరు రాశారా? దేనికి దానికి రాశారా? ముందు రికార్డు చూడండి, అది ఇంపార్టెంట్. ఏముంది, ఒకసారి అలా వెళ్తే పటపటలాడి
శ్రీకాంత్ బ్రో.
ఇక్కడ నిలిపిస్తాంలే. డన్. సార్ చేత్తో పట్టి చూస్తా కూడా బ్రాండ్ లేదు. ఓయ్ దొరబాబనా? ఐడియా కూడా అక్కడే పెట్టండి.
దొరబాబనా?
ఓయ్ కేటీ.
పైకి చూడండి సార్, పైకి చూడండి సార్.
ఓపెన్
సార్ ఒకసారి చూడరా సార్, సార్ ఒకసారి చూడరా. ఓకే.
వాళ్ళంతా మళ్ళీ వచ్చారంటే.
సార్ ఇచ్చేయండి సార్, సార్ ఇచ్చేయండి సార్, సార్ ఇచ్చేయండి.
వాళ్ళు వెనకెళ్ళి రమ్మని మా మధ్యలో
మనం వెళ్ళిన తర్వాత స్పీడ్ వెళ్ళొద్దని చెప్పండి.
ఇవ్వండి సార్, ఇవ్వండి సార్.
Sir sir okay okay.
మన పోలీస్ స్టేషన్స్లో గాంజా కానీ అట్లాగే వివిధ రకాలైనటువంటి కేసుల్లో సీజ్ చేయబడినటువంటి డిపిఎల్, ఎన్డిపిఎల్, అలాగే ఐడిఆర్ యాక్ట్ ఇవన్నీ పోలీస్ స్టేషన్స్ ప్లేస్ ఆక్యుపై చేయడమే కాకుండా బ్యాడ్ స్మెల్ వస్తున్నాయని చెప్పేసి మేము ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది.
చెయ్యి వస్తుందా? ఎవరిది ఇది? షరీఫ్, కొంచెం వెనకండి పెట్టు,
ఒక 1 మంత్ బ్యాక్ ఈ 4000 కిలోల గాంజాని మీరందరూ చూశారు. వాటిని మనం డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి దాన్ని మనం పూర్తిగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది.
కొంచెం వెనక పెట్టు.
దానివల్ల అన్ని రకాలుగా పోలీస్ స్టేషన్స్ క్లీన్ అండ్ గ్రీన్గా అయినాయి. సో అట్లాగే దాంట్లో భాగంగానే ఈరోజు డిపిఎల్, ఎన్డిపిఎల్, అలాగే ఐడిఆర్ యాక్ట్ ఇవన్నీ కూడా ధ్వంసం చేయటం జరుగుతూ ఉన్నది. సో మనం ఇక్కడ పరిశీలించినట్లయితే ఇవి దాదాపు 2013లో చేశారు, ఆ తర్వాత చేయలేదు. సో దాదాపు 12 సంవత్సరాల్లో మనకు ఉన్నటువంటి 807 కేసులు, అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్లో 1580 బాటిల్స్, అంటే అది వేరియస్ సైజెస్ కావచ్చు, అది నిబ్స్ అంటే 180 ml quarter bottles కావచ్చు, లేదా హాఫ్ లీటర్ కావచ్చు, లేదా ఫుల్ బాటిల్స్ కావచ్చు. అలాగే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ NDPLలో మనకి ఒక 7 కేసెస్ ఉన్నాయి, దాంట్లో 200 బాటిల్స్. అట్లాగే నాటు సారా మనం చూసినట్లయితే 65 కేసుల్లో 685 లీటర్లని మనం ఈరోజు ధ్వంసం చేస్తూ ఉన్నాము. సో ఇవన్నీ కూడా ఈ కేసుల్లో ఉన్న ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి వీటన్నింటినీ కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. దానికి గాను మన డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్ వారికి ఈ కేసులు సంబంధించినటువంటి వివరాలన్నీ పంపించి అఫీషియల్గా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కోర్టు కూడా ఈ మెటీరియల్ అంతా కూడా కోర్టు ప్రాపర్టీలో మనం పెట్టడానికి కూడా లేదు. కేసులు కేసులు జరుగుతూ ఉంటాయి. సో వీటిని మనం పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు సరికదా, అనవసరమైనటువంటి స్మెల్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైవ్ చేపట్టాం. దాంట్లో మా యొక్క ఆల్ ఎస్డిపిఓస్ చాలా తరవుగా ప్రతి కేసు క్షుణ్ణంగా పరిశీలన చేసి దాన్ని రివ్యూ చేసి సో ఏ ఏ కేసెస్ని డిస్పోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు తయారు చేశారు. సో ఇది దాదాపు 1 మంత్గా మేము కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాము. సో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి అవన్నీ కూడా మన అఫీషియల్గా పర్మిషన్ తీసుకొని, అది కాస్ట్ అంటే 12 సంవత్సరాల క్రితం అప్పుడున్న కాస్ట్ ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా మన కాస్ట్ అనేది మనం చెప్పలేము.
ఎంత కాస్ట్ సుమారు?
కానీ మనం ఇప్పుడు ఈరోజు చేసేది ఏంటంటే 15,280 బాటిల్స్, అది ప్లాస్టిక్ కావచ్చు లేదా సీసాల రూపంలో ఉండొచ్చు, అది క్వార్టర్ బాటిల్స్ కావచ్చు, హాఫ్ కావచ్చు, ఫుల్ బాటిల్స్ కావచ్చు. అది కాకుండా మనకి 685 లీటర్ల నాటు సారాన్ని మనం ఈరోజు ధ్వంసం చేస్తా ఉన్నాం. సో పూర్తిగా సపోర్ట్ చేసి ఈ యొక్క ఆపరేషన్ మనం ఎలా చేయాలనే దాని గురించి గైడ్ లైన్స్ ఇచ్చారు.
ప్రత్యేకంగా ఏ స్టేషన్ నుంచి?
అట్లాగే మా ఐజీ అశోక్ కుమార్ సార్ దీని అంతటి కూడా గైడ్ చేశారు. సో దీనివల్ల మనకి ఏంటంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ జరుగుతుంది, 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ జరగాలి, దానికి ఒక పేపర్ మళ్ళీ అట్టే పెట్టారు. సో వీటి బాక్సుల వల్ల ఏమవుతుందంటే స్టేషన్ అంతా కూడా ఈ బాక్సులతో ఉండిపోవడం వల్ల మళ్ళీ ఈ వీటిని కూడా మనం ప్రొటెక్ట్ చేయడం, వాటి ఆ బాక్సుల కోసం వీటిని అక్కడెక్కడ జరపడం, కొన్ని గాజు సీసాలు పగిలిపోవడం, ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని దీన్ని డ్రైవ్ చేపట్టి మొత్తాన్ని కూడా డిమాలిషన్ చేసేటువంటి భాగంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. సో దీనివల్ల పోలీస్ స్టేషన్స్ క్లియర్ అవటం కాకుండా ఈ కేసులు మనం త్వరితగతిన చేసి మనం ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ డిపిఎల్ ఎన్డిపిఎల్ సంబంధించిన కేసుల్లో ఎవరైతే ముద్దాయి ఆ నేరాన్ని ఒప్పుకున్నట్లయితే 10 లీటర్ల కంటే తక్కువ ఉన్నటువంటి కేసుల్లో ఫైన్ 3 టైమ్స్, అలాగే 5 లీటర్స్ తక్కువ ఉంటే ఒక రకంగా, 10 లీటర్స్ కంటే తక్కువ ఉంటే ఒక రకంగా ఫైన్ కట్టి ఆ కేసుని క్లోజ్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మొన్న లోక్ అదాలత్లో కూడా అవకాశం కల్పించాము. అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా అటువంటి కేసులు ఎవరైనా ఉంటే గవర్నమెంట్కి ఆ ధనాన్ని చెల్లించి ఫైన్ చెల్లించి ఆ కేసుని క్లోజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు.
సార్, ఈ సందర్భాల్లో.